విశాఖపట్నంలో ఘోర సంఘటన చోటు చేసుకుంది. యూకేజీ చదువుతున్న ఆరేళ్ల బాలికపై ఉపాధ్యాయుడు లైంగిక దాడికి ఒడిగట్టాడు. విషయం తెలుసుకున్న బాలిక తల్లిదండ్రులు ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. దీంతో సోమవారం ఉదయం కుటుంబ సభ్యులంతా తన చిన్నారిని తీసుకుని పాఠశాలకు వెళ్లారు. అక్కడ తనపై అఘాయిత్యానికి పాల్పడిన ఉపాధ్యాయుడిని చిన్నారి చూపించింది. వెంటనే ఉపాధ్యాయుడు రామచంద్రరావుని పట్టుకుని చిన్నారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు దేహశుద్ధి చేశారు. ఈ క్రమంలో పాఠశాల సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. దీంతో పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. నిందితుడిని పట్టుకుని మహిళా పోలీస్ స్టేషన్కు తరలించారు. బాధిత చిన్నారి తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు నిందితుడిపై పోక్సో అత్యాచార కేసులను నమోదు చేశారు. అనంతరం దర్యాప్తు చేపడుతూ నిందితుడిని రిమాండ్కు తరలించారు. పిఎంపాలెం సిఐ జి బాలకృష్ణ స్పందిస్తూ ఈ ఘటనపై మహిళా పోలీస్ స్టేషన్ ఏసీపీ ఆధ్వర్యంలో దర్యాప్తు జరుగుతోందని తెలిపారు. మరోవైపు ఈ ఘటనపై సమాచారం అందుకున్న విద్యాశాఖ అధికారులు కూడా పాఠశాలకు చేరుకుని విచారించారు. జిల్లా విద్యాశాఖ డిప్యూటీ సీఈఓ బి సోమేశ్వరరావు పాఠశాలకు వెళ్లి విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులతో మాట్లాడి వివరాలు సేకరించారు. వైద్య పరీక్షల నిమిత్తం చిన్నారిని కేజీహెచ్కు తరలించారు. వైద్యులు పరీక్షలు నిర్వహించి ఆ చిన్నారిపై లైంగిక దాడి జరిగిందని నిర్ధారించినట్లు తెలుస్తోంది. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని చిన్నారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. అభం శుభం తెలియని చిన్నారిపై సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తించిన ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. విద్యాబుద్ధులు నేర్పించాల్సిన బాధ్యతల్లో ఉన్న వ్యక్తి ఇలాంటి చేష్టలకు పాల్పడటం దారుణమని పాఠశాల సిబ్బంది అంటున్నారు. స్కూల్ సిబ్బంది నుంచి సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే పాఠశాలకు చేరుకుని నిందితుడిని అరెస్ట్ చేశారు. అతడిపై పోక్సో అత్యాచార కేసు నమోదు చేశారు. ఈ ఘటన విశాఖపట్నం నగరంలోని పిఎంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. శుక్రవారం చోటు చేసుకున్న ఈ ఘటన ఆలస్యంగా సోమవారం వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం జీవీఎంసీ ఏడో వార్డు పరిధిలోని కళానగర్లో ఒక ప్రైవేట్ స్కూల్లోని శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం పిల్లల వలస గ్రామానికి చెందిన బుడుమూరు రామచంద్రరావు వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. అతడు స్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయుడిగా చేరి తొమ్మిది నెలలు మాత్రమే అవుతుంది. అప్పటి నుంచి స్కూల్లో పిల్లలకు ఆటలు ఆడిస్తున్నాడు. అయితే పాఠశాలకు సమీపంలో ఉన్న ఆరేళ్ల బాలిక అదే పాఠశాలలో యూకేజీ చదువుతోంది. ఆ చిన్నారిపై వ్యాయామ ఉపాధ్యాయుడు రామచంద్రరావు కన్నేశాడు. శుక్రవారం పాఠశాలలో స్టోర్ రూంలోకి బాలికను తీసుకెళ్లాడు. అక్కడ చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ మానవ మృగం చేసిన చేష్టలతో తీవ్రమైన నొప్పితో ఆ చిన్నారి అల్లాడిపోయింది. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని, చెబితే చంపేస్తానని భయపెట్టాడు. దీంతో భయపడిపోయిన చిన్నారి నొప్పిని భరిస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటి వద్ద కూడా ఆ చిన్నారి మౌనంగా ఉండిపోయింది. తల్లిదండ్రులు పెద్దగా గమనించలేదు. ఆదివారం రాత్రి చిన్నారి కడుపు నొప్పిగా ఉందని తల్లికి చెప్పింది. దీంతో ఏం జరిగిందని తన కుమార్తెను ఆరా తీసింది. ఆ చిన్నారి భయపడుతూ ఏడుస్తూ జరిగిన విషయాన్ని తల్లికి వివరించింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.